ఆల్మోస్ట్ 5th grade బాల్నెస్లో ఇతనికి వచ్చిన రిజల్ట్ మీరే చూడొచ్చు. కంప్లీట్ వీడియో చూడండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. బట్టతలకి సొల్యూషన్ hair ట్రాన్స్ప్లాంటేషన్ అనడానికి ఇదే నిదర్శనం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇతనికి ఆల్మోస్ట్ 5th to 6th grade వరకు బాల్నెస్ వెళ్ళిపోయింది. అంతటి హెడ్ని గమనిస్తే కంప్లీట్గా హెడ్ మొత్తం బట్టతల్లా కనిపిస్తుంది. అలాంటి ఇతనుకు చాలా మంచి రిజల్ట్ వచ్చింది. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్లో తక్కువ గ్రేడ్ బాల్నెస్ వాళ్ళకే చాలా మంచి రిజల్ట్ వస్తుందని చాలా వీడియోస్లో నేను చెప్పడం జరిగింది. కొన్ని సందర్భాల్లో మనం సరైన మెయింటెనెన్స్ చేసి సరైన టెక్నిక్తో సరైన ఇంప్లాంటేషన్ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ మనకు జరిగితే తప్పకుండా మంచి రిజల్ట్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మంచి క్లినిక్, మంచి టెక్నిక్, మంచి డాక్టర్తో కనుక మనం సర్జరీ చేపిస్తే తప్పకుండా మనకు న్యాచురల్ రిజల్ట్తో పాటు ఫుల్ డెన్సిటీతో హెయిర్ రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కటి గుర్తు పెట్టుకున్న తర్వాతనే మీరు హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకోండి. ప్రతి ఒక్కటి తెలుసుకున్న తర్వాతనే హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకుంటే బెటర్. ఇతని విషయానికి వస్తే ఇతను కంప్లీట్గా 5th grade baldness almost 4500 plus graft అయితే ఇంప్లాంట్ చేయడం జరిగింది. ఐఎఫ్యు ఇతనికి చేసిన టెక్నిక్ వచ్చేసి ఇతని హెయిర్ లైన్తో సహా మంచి డెన్సిటీ ఇవ్వడం జరిగింది. మీరు బాగా గమనిస్తే ఇతనికి చాలా మంచి డెన్సిటీతో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేశారనమాట. ఇతనికి చేసిన టెక్నిక్ ఐఎఫ్యు కాబట్టి చాలా న్యాచురల్ రిజల్ట్ రావడానికి ఛాన్స్ ఉంటుంది ఐఎఫ్యులో. ఇతని రిజల్ట్ మీరు గమనించవచ్చు. ఇతని రిజల్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని మన ఛానల్లో ఉంటాయి. ఒకసారి ఛానల్ని విజిట్ అయితే మీకు హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ గురించి క్లియర్గా అర్థమవుతుంది. అలానే ఇలాంటి వీడియోస్ మరీ మరీ చేయాలంటే మీ సపోర్ట్ నాకు కావాలి. Please everyone like, share, subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. This is Kishore signing off. Love you all. Take care also. Bye everyone. వెళ్ళే ముందు ఒక మాట, సేవ్ ట్రీ సేవ్ వాటర్.